గురువుగారు, బృహద్గీత అసలు మాట్లాడుతూ ఉంటేనే చాలా అంటే చాలా చక్కగా, చాలా చక్కటి పోలికలతో మీరు రచించడం జరిగింది. చాలా గొప్ప విషయం. ఇక ఇందులో ఈ మృత్యురూప బ్రహ్మం అనే మాటకి అసలు అర్థం ఏమిటి? ఎందుకు రావడం జరిగింది? ఆ పదాన్ని ఎందుకు బ్రహ్మతో పోలుస్తున్నారు? కారణం ఏమిటి చెప్పండి.
సాధారణంగా ఆచార్యుణ్ణి మృత్యువు అంటారు.
ఓ
అయితే ఎందుకు ఆచార్యుణ్ణి మృత్యువు అంటారంటే, మన అజ్ఞానం అనే శరీరాన్ని ఆయన ధ్వంసం చేసి జ్ఞానం అనే శరీరాన్ని ఇస్తాడు గనక ఆచార్యుని మృత్యువు అంటారు. మరొక విషయం ఏమిటి అంటే, ఈ ప్రపంచమంతా మృత్యురూపంలో ఉంది. మరి ఈ మృత్యువుకు మృత్యువు ఎవరు అంటే భగవంతుడు అన్నమాట అని ఆ విధమైన విషయ అర్థం కూడా ఉంది మనకు.
రైట్
అయితే ఇక్కడ ఈ ఉపనిషత్తు ఏం చెప్తుంది అంటే, ఈ మృత్యురూప బ్రహ్మము అంటుంది. అంటే పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క రూపం మృత్యురూపం అంటున్నాడు. మృత్యు మనకు కనిపిస్తుందా? కనిపించదు. కానీ మృత్యు ఆవేశించినప్పుడు తెలుస్తుంది మనకు కదా. ఉండి ఉండి అతడు తన ప్రాణాన్ని విడిస్తే ఓహో మృత్యు ఇతన్ని కబళించింది అని అనుకుంటాం మనం. కాబట్టి ఆ బ్రహ్మకున్నటువంటి రూపం మృత్యు రూపమే అని చెప్తూ ఉంది ఈ ఉపనిషత్తు. సృష్టి కంటెను ముందు బ్రహ్మము మృత్యురూపము నొందియుండును, సృష్టి చేసి లయమునర్చి కరకుటాకలి బాయుచుండును. ఎంత బాగా చెప్తుంది చూడండి ఈ ఉపనిషత్తు. అసలు బ్రహ్మది మృత్యురూపం, అసలు మామూలుగా అమృత రూపం. పరబ్రహ్మది సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటారు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మమే అనడం కాదు, అమృతం, పరమాత్మకు అమృతం అని పేరు అన్నమాట. కానీ ఇక్కడ ఈ ఉపనిషత్తు ఏం చెప్తుంది అంటే, పరబ్రహ్మ మృత్యుము, మృత్యువే, మృత్యురూపమే. కాబట్టి ఆయన ఏం చేస్తాడట? మృత్యువు ఏం చేస్తుంది? అన్నిటికంటే ఆకలి కలిగింది మృత్యువే ప్రపంచంలో. అయితే ఈ భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించి తన ఆకలి తీర్చుకోవాలి కదా, ఆయన మృత్యువు కదా. కాబట్టి మృత్యు రూపంలో ఉన్నటువంటి బ్రహ్మ, ఆ పరబ్రహ్మ ఈ ప్రపంచాన్ని సృష్టించి ఏం చేస్తాడు? దీన్ని మొత్తం నశింపజేసి తన ఆకలి తీర్చుకుంటాడట. అంటే ఈ ప్రపంచాన్ని కబళించి అని ఎంత గొప్ప అర్థం చూడండి. నిజానికి ప్రపంచాన్ని సృష్టించిన వాడు అతడే, పోషించిన వాడు అతడే, తర్వాత లయం చేసిన వాడు అతడే, అన్నీ అతడే అన్నమాట.
అన్నీ ఆయనే,
అతడే లోగొంటాడు, ఏమండి, దాన్ని సృష్టిస్తాడు, తర్వాత లోపలికి తీసుకుంటాడు ఆయన. కాబట్టి ఆయనే మృత్యువు అన్నమాట. ఆయనే అమృతము, ఆయనే మృత్యువు అనే ఒక గొప్ప విషయాన్ని మనకు ఈ బృహద్గీత ఇస్తూ ఉంది.
మృత్యురూప బ్రహ్మచే పరమాణువుల్ చెలించుచుండును, క్రమముగా ద్రవమేర్పడి అర్కమని ఎడి పేరు దాల్చును. అది ఆ పరబ్రహ్మ వల్లనే, మృత్యురూప పరబ్రహ్మ వల్లనే ఈ అణువుల్లో చలనం కలుగుతుందట. అది అణువులు స్తబ్దంగా ఉంటే దానికి ప్రకృతి అని పేరు. ఎప్పుడైతే వాటిలో చలనం కలుగుతుందో తద్వారా ఏమవుతుంది, ప్రపంచం అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ క్రమంగా ఆ అణువుల్లో చలనం కలిగి దానికి అది అది ద్రవరూపాన్ని పొంది అర్కం అనే పేరుతో, అర్కం అనే పేరుతో అది వ్యవహరింపబడుతుంది అని చెప్తున్నాడు. అర్కమున కఠినంపు భాగమే గొప్పదయ్యది పృథ్వీ అయ్యను, క్రింది భాగము నీరమయ్యా నీటి వలననే అగ్ని బుట్టెను చెప్తున్నాడు ఇక్కడ. మొదలు అది ఆ జలములో ఉన్నటువంటి కఠినమైన భాగమే భూమి అంటున్నాడు ఇక్కడ. తర్వాత ఆ భూమి వలనే అగ్ని పుట్టింది అంటున్నాడు. తర్వాత ఆ మృత్యురూప బ్రహ్మం ఏం చేశాడట, తన యొక్క తేజస్సును అగ్ని యందు ఉంచినాడు అని మనకు ఈ ఉపనిషత్తు చెబుతూ ఉంది. తర్వాత మృత్యురూప బ్రహ్మమునకి జడ జగత్తే మొదటి దేహము, వాన్మనమ్ముల గూడు చేతన జగమే దాని ద్వితీయ దేహము చెప్తున్నాడు ఇక్కడ. ఈ జగత్తు భగవంతునికి దేహం అంటున్నాడు. ఒక్కొక్కసారి ఈ జగత్తు భగవంతునికి మరి దేహం అంటే ఈ శరీరము భగవంతునికి దేహం అని చెప్తారు, సూర్యుని దేహం అంటారు. ఆయతనం అన్నమాట. ఆయతనం అంటే గృహము, నివాసము అన్నమాట. అంటే భగవంతుడు లేని చోటు లేదు గనుక ఈ ప్రపంచం అంతా అతనికి నివాసయోగ్యమైనదే అనే విషయాన్ని మనకి ఉపనిషత్తు చెప్తూ ఉంది. వానమనమ్ముల కూడు చేతన జగమెదాని ద్వితీయ దేహము అంటున్నాడు ఇక్కడ. ఈ జడ జగత్తేమో మొదటి దేహం అట. తర్వాత ఈ జీవుడు ఉన్నాడు చూడండి, వాన్మనముల చేత ఏ జీవుడైతే శరీరంలో ప్రవేశిస్తాడో ఆ జీవాత్మ ఇతనికి రెండవ దేహము అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే జడ జగత్తు మొదటి దేహం అయితే రెండవ దేహము జీవ జగత్తు అంటున్నాడు ఇక్కడ. అంటే జీవుల్లో కూడా ఆయనే ఉన్నాడు. అది అణువుల్లో ఆయనే ఉన్నాడు, జీవుల్లో ఆయనే ఉన్నాడు. అణువు కంటే సూక్ష్మమై ఉన్నాడు, జీవుల కంటే సూక్ష్మమై ఉన్నవాడు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే అంతటా వ్యాపించి ఉన్నాడు అని చెప్తున్నాడు ఇక్కడ. బ్రహ్మమాకాంక్షించినంతనే ప్రాణమావిర్భావమందెను. ఆ పరబ్రహ్మ అనుకున్నాయట, ఎందుకు ఈ సృష్టి రచన జరగాలని, కాబట్టి ప్రాణం పుట్టిందట. క్రమముగా జడ చేతనాత్మక విశ్వదేహము వృద్ధి నొందెను. ఎప్పుడైతే ప్రాణం ఆవిర్భవించిందో అప్పుడే ఈ ప్రపంచం అనేది వృద్ధి చెందింది అని చెప్పి, సూర్యచంద్రులు పృథివ్యాదులు ముఖ్యమగు ఆహారమతనికి ఇతర జడ చేతన జగత్తులు సూర్యచంద్రులకు ఓగిరమ్మగు. ఏం చెప్తున్నాడంటే సమస్త పదార్థాలను భక్షించేవి సూర్యచంద్రులైతే ఈ సూర్యచంద్రులు భగవంతునికి భోజనం అని చెప్తున్నాడు. అంటే ఈ ప్రపంచం అనేది ఎప్పుడూ ఒకే తీరుగా ఉండదు. ఆయన జీవుల యొక్క సుఖదుఖాల అనుభవం కోసమే దీన్ని సృష్టించినాడు. తర్వాత ఏం చేస్తాడు? క్రమక్రమంగా దీన్ని మళ్ళీ ఏమైంది తనను తాను ఆహారంగా స్వీకరిస్తాడు అని అక్కడ మృత్యు అన్నమాట.
రైట్.
మృత్యు అని చెప్పాలి కాబట్టి ఆయన సూర్యచంద్రులకు ఈ ప్రపంచం ఆహారం అయితే భగవంతునికి సూర్యచంద్రులే ఆహారం అని చెప్తున్నాడు ఇక్కడ.
ఆహారము.
కాబట్టి మొత్తం అందుకే మనం రుద్రుడు అంటాం, మనం ప్రళయకాల రుద్రుడు అంటాం. కాబట్టి సృష్టి రచన చేసేవాడు వాడే, ప్రళయం చేసేవాడు వాడే అన్న విషయాన్ని మనకిక్కడ ఈ ఉపనిషత్ చెప్తూ ఉంది.
ఓకే. మనకి బృహద్గీతలో ఈ మృత్యురూప బ్రహ్మం అంటే ఏమిటి? ఈ ప్రశ్నకి ఎంత చక్కటి సమాధానం దొరికింది దీని ద్వారా. చక్కగా వినండి, మొదటి నుంచి చివరి వరకు వింటే ఏదైనా కానీ అర్థం తెలుస్తుంది. మీకు ఇంకా ఎక్కడైనా అర్థం కాలేదు లేదా ఇంకేదైనా తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Masana Chennapa గారిని కలవాలి అనుకున్నా లేదా ఈ ఉపనిషత్తులకు సంబంధించిన మరింత సమాచారం మీరు సేకరించాలి అనుకున్నా చక్కగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.